Vijay Deverakonda Arjun Reddy, Geetha Govindam సినిమాలతో ఒక పెద్ద స్టార్ అయ్యాడు. ఆ తర్వాత టాక్సీవాలా అనే సినిమా కూడా హిట్ అయింది. ఇవన్నీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం వరకు చేసిన సినిమాలు. కానీ ఆ తర్వాత చేసిన సినిమాలు వ్యాపారాత్మకంగా విజయ్కి బ్రేక్ ఇవ్వలేదనే చెప్పాలి. డియర్ కామ్రేడ్ సినిమా బాగుంది అన్నారు, కానీ వ్యాపారాత్మకంగా నడవలేదు. తర్వాత ఇంకో పెద్ద సినిమా వరల్డ్ ఫేమస్ లవర్ వచ్చింది, అది కూడా నడవలేదు. ఆ తర్వాత పాన్ ఇండియన్ సినిమా అంటూ లైగర్ వచ్చింది. అది విజయ్ కెరియర్లో ఒక పెద్ద మైనస్ అయింది. గత సంవత్సరం ఖుషి సినిమా విడుదలైంది, మిశ్రమ ఫలితం వచ్చింది. అంటే విజయ్కి ఒక పెద్ద బ్రేక్ వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. అటువంటి సమయంలో ఇప్పుడు ది family star cinema విడుదలైంది. దీనికి పరశురాం పెట్ల దర్శకుడు, mrunal thakur కథానాయికగా నటించింది. దిల్ రాజు, శిరీష్ సోదరులు నిర్మాతలు, గోపీ సుందర్ సంగీతం అందించారు. మరి ఈ సినిమా విజయ్కి బ్రేక్ ఇచ్చిందో లేదో ఇప్పుడు చూద్దాం. గోవర్ధన్ ఒక మధ్యతరగతి కుటుంబంలో ఆఖరివాడు. ఇద్దరు అన్నయ్యలు, వదినలు, వాళ్ళ పిల్లలు, బామ్మ, ఇలా ఒక మధ్యతరగతి కుటుంబంలో చిన్నవాడైన గోవర్ధన్ కుటుంబాన్ని తన భుజస్కంధాలపై నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడు ఎక్కడ ఆదా చేయాలి, ఎలా డబ్బులు ఆదా చేయొచ్చు అని చూస్తూ ఉంటాడు. ఒక అన్నయ్య ఎప్పుడూ తాగుతూ మద్యం నడిపే దుకాణదారుడితో గొడవ పడుతూ ఉంటాడు. అన్నయ్య పిల్లల స్కూల్ ఫీజులు, వాళ్ళ అవసరాలు అన్నీ గోవర్ధన్ చూసుకుంటూ సంపాదనలో అన్ని జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఉంటాడు. అలాగే తన కుటుంబ సభ్యుల్ని ఎవరైనా ఏమైనా అన్నా ఊరుకునే మనస్తత్వం కూడా కాదు. గోవర్ధన్ది ఎదురు తిరిగి తగిన బుద్ధి చెప్తూ ఉంటాడు. అలాంటి సమయంలో ఆ ఇంట్లోకి వస్తుంది ఇందు అనే అమ్మాయి. గోవర్ధన్ ఉంటున్న ఇంట్లోనే మేడ మీద ఒక గది ఖాళీగా ఉంటే అద్దెకు దిగుతుంది. గోవర్ధన్ మొదట్లో ఆమెని వ్యతిరేకించినా మెల్లగా ఆమె చేస్తున్న పనులు నచ్చి ఆమెతో ప్రేమలో పడతాడు. పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటాడు. అదే సమయంలో ఆమె గోవర్ధన్ మీద ఒక థీసిస్ రాస్తుంది. అది తాను చేసే మధ్యతరగతి కుటుంబం గురించిన రీసెర్చ్ అని యూనివర్సిటీలో సబ్మిట్ చేస్తుంది. అందులో గోవర్ధన్ మధ్యతరగతి కుటుంబం గురించిన వివరాలన్నీ ఉంటాయి. గోవర్ధన్ ఆ పుస్తకం చదివి తన కుటుంబాన్ని మొత్తం రోడ్డు మీదకు ఇందు తీసుకువచ్చిందని ఆమెని అసహించుకుంటాడు. మధ్యతరగతి కుటుంబం అంటే పస్తులుండే కుటుంబం కాదని, తలుచుకుంటే మేము కూడా సంపన్నులం అవగలమని చూపిస్తాడు. వెంటనే తనకి ఇంతకు ముందు ఆఫర్ ఇస్తానన్న ఒక పెద్ద వ్యాపారవేత్త దగ్గరికి వెళ్ళి తాను ఇప్పుడు ఆ జాబ్ తీసుకుంటానని ప్రాధేయపడితే అతను గోవర్ధన్కి ఆ జాబ్ ఇస్తాడు. అలాగే రెండు సంవత్సరాల జీతం అడిగితే అది కూడా ముందే ఇస్తాడు. తాను మధ్యతరగతి కుటుంబం కాదని ధనవంతుల కుటుంబం అని ఇందుకు చెప్తాడు. ఆమె మీద ద్వేషం పెంచుకుంటాడు. ఇంతకీ ఈ ఇందు అనే అమ్మాయి ఎవరు? ఆమె నిజంగానే గోవర్ధన్ మధ్యతరగతి కుటుంబాన్ని వీధిలోకి లాగడం కోసమే థీసిస్ రాసిందా? ఆ వ్యాపారవేత్త గోవర్ధన్ అడగగానే ఉద్యోగం జీతమిచ్చి ఎందుకు పెట్టుకున్నాడు?
గోవర్ధన్, ఇందు మళ్ళీ కలుస్తారా? వాళ్ళు పెళ్లి చేసుకున్నారా? తర్వాత ఏమైంది? గోవర్ధన్ జీవితం ఎటువంటి మలుపులు తిరిగింది తెలియాలంటే ది family star cinema చూడాల్సిందే. దర్శకుడు పరశురాం మంచి రచయిత. అతని ముందు సినిమాలు చూస్తే అవన్నీ అర్థమవుతాయి. అతను విజయ్ దేవరకొండ కాంబినేషన్లో ఇంతకు ముందు వచ్చిన గీతా గోవిందం చాలా పెద్ద హిట్ అయిన సినిమా. ఇప్పుడు మళ్ళీ ఈ ఇద్దరు ఒకటై ది family star సినిమాతో రావటంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి. స్వతహాగా సమాజం, కుటుంబ విలువలు ఇలాంటి వాటి గురించి పరశురాం ఇంతకు ముందు సినిమాలో బాగా చెప్పగలిగాడు. ది family star కూడా మధ్యతరగతి కుటుంబానికి చెందిన కథ అని ముందుగా చెప్పడంతో కొంచెం ఆసక్తి పెరిగింది. అయితే ఈ సినిమా కథ ఏమీ కొత్తది కాదు, చాలా పాతదే. హిందీ సినిమాలు కూడా ఇలాంటివి ఎన్నో వచ్చాయి. రాజేష్ ఖన్నా, గోవింద్ లాంటి నటులు నటించిన ఇలాంటి సినిమాలు ఎన్నో చేశారు. ముఖ్యంగా రాజేష్ ఖన్నా నటించిన బావర్చి, గోవింద నటించిన హీరో నెంబర్ వన్ లాంటి సినిమాలలా అనిపిస్తుంది. అలాగే తెలుగు సినిమాలు కూడా చాలానే వచ్చాయి. అందులో చిరంజీవి నటించిన గ్యాంగ్ లీడర్ కథ కూడా కొంచెం ఇలానే ఉంటుంది కదా. అయితే పరశురాం ఈ కథలన్నీ తీసుకొని కొంచెం అటు ఇటు మార్చినట్టుగా కనపడుతుంది. మధ్యతరగతి కుటుంబంలోకి ఒక ధనవంతురాలు, ధనవంతుడు సాధారణ మనిషిలా వచ్చి ఆ కుటుంబంలో ఒక సభ్యుడిగా మారిపోయి ఆ కుటుంబాన్ని వాళ్ళకి తెలియకుండా ఆదుకుంటూ ఉండటం, ఆ తర్వాత ఒక చిన్న సంఘటనతో వాళ్ళిద్దరి మధ్య తేడాలు రావటం, మళ్ళీ కలుసుకోవటం, ఇలాంటి సినిమాలు చాలానే వచ్చాయి. ఇక్కడ పరశురాం కూడా అలాంటి ఒక పాత కథనే ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఆధునికంగా చెప్పాలని అనుకున్నాడు. అతను చేసే ప్రయత్నం మంచిదే. మధ్యతరగతి కుటుంబాలు ఎలా కలిసిమెలిసి ఉంటాయి, కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులున్నా వాటిని ఎలా వాళ్ళల్లో వాళ్ళే పరిష్కరించుకుంటారు, ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఒక వ్యక్తి ఎప్పుడూ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉండటం, ఇవన్నీ మొదటి సగంలో బాగానే చూపించాడు దర్శకుడు పరశురాం. ఇందు అనే అమ్మాయి ఆ ఇంట్లోకి రావటం, ఆమెతో గోవర్ధన్ ప్రేమలో పడటం, ఆమె ఈ కుటుంబం గురించి రీసెర్చ్ చేసి థీసిస్ రాయటం, వాళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ చిన్న తేడాలు రావటం వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడే పరశురాం కొంచెం కథ మీద దృష్టి పెట్టలేదు అనిపిస్తుంది. ఎందుకంటే రెండో సగం మొదట్లో వచ్చే ఈ అమెరికా సన్నివేశాలన్నీ ప్రేక్షకుడికి చాలా బోర్ ఫీల్ అవటమే కాకుండా అవన్నీ వేరే కథలా అనిపిస్తుంది. రెండో సగం అంతా దానిపైనే ఉండటం అది సాగదీసినట్లుగా అనిపిస్తుంది. సినిమాకి ఆయుపట్టు అయినా పతాక సన్నివేశం కూడా దర్శకుడు అంత బాగా తీయలేదనే అన్నట్టుగా అనిపిస్తుంది. మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు సూపర్ మ్యాన్లా పోరాటాలు చేయడు, అవతలి వాళ్ళని ఒప్పిస్తాడు. చివర్లో అంతమందిని కొట్టడం కాకుండా ఇంకొంచెం వైవిధ్యంగా ఆలోచించి పతాక సన్నివేశం మెరుగ్గా తీస్తే బాగుండేది అనిపిస్తుంది. అయితే సినిమాలో పరశురాం రచనా బలాన్ని మాత్రం కొన్ని మాటల్లో చూపించగలిగాడు. కొన్ని మాటలు మనసుకు హత్తుకుంటాయి, చప్పట్లు కొట్టిస్తాయి కూడా. విజయ్ దేవరకొండ తన అన్నయ్య మధ్య వచ్చే సన్నివేశం బాగుంటుంది. అలాగే రోహిణి హట్టంగడి మృణాల్ సేన్తో చెప్పే మాట, వంద మంచి పనులు చేసినా ఒక చిన్న తప్పు చేస్తే ఆ మంచి పనులన్నీ పోతాయి లాంటివి బాగుంటాయి. మధ్యతరగతి వాడిని కెలికితే మధ్యాహ్నానికి సీన్ రివర్స్ అవుతుంది అనే మాట, అలాగే లైబ్రరీలో వచ్చే సన్నివేశం, ఇలా కొన్ని సన్నివేశాలు మాటలు బాగా హత్తుకుంటాయి. చివర్లో కూడా కాళ్ళు చేతులు ఉన్నప్పుడు చూసుకోవటం కాదు, అవి లేనప్పుడు కూడా మనం ఆ మనిషిని చూసుకోవాలి. వాడిని ఇచ్చేయండి, నేను తీసుకుపోయి నాకు ఇంకో అన్న ఉన్నాడు అని చూసుకుంటానని విజయ్ చెప్పే మాట కూడా హత్తుకుంటుంది. అయితే అక్కడక్కడ కొన్ని సన్నివేశాలు బాగున్నా ఈ సినిమా రెండో సగం అంతగా లేదు కాబట్టి సినిమా యావరేజ్గా ఉండే అవకాశం ఉంది. ఇక నటీనటుల విషయానికి వస్తే Vijay Deverakonda మధ్యతరగతి కుటుంబంలో బాధ్యతలు మోసే అబ్బాయిలాగా చాలా బాగా చేశాడు. గీతా గోవిందం సినిమా తర్వాత అటువంటి పాత్రలాగే ఇది కూడా కొంచెం ఉంది అనిపిస్తుంది. విజయ్ మంచి ప్రతిభ గల నటుడు, తనకిచ్చిన పాత్రలో ఇమిడిపోతాడు. ఇందులో కూడా అలానే గోవర్ధన్ పాత్రలో ఇమిడిపోయాడు. కానీ కథ బలంగా లేనప్పుడు అతను మాత్రం ఏం చేస్తాడు? ఇక మృణాల్ ఠాకూర్ పాత్ర అంత బలంగా లేదు. అది కాకుండా విజయ్ మృణాల్ మధ్య ఆ కెమిస్ట్రీ అంతగా వర్కౌట్ కాలేదు అనిపిస్తుంది. రెండో సగంలో వెన్నెల కిషోర్ వస్తాడు. అతని కామెడీ చూసి మరీ బోర్ అనిపిస్తుంది. ఏ సినిమాలో చూసినా అదే వినోదం, అవే సన్నివేశాలు అతనివి అనిపిస్తుంది. చివరగా the family star అనే సినిమా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన కథ అని చెప్పినా ఆ కుటుంబంలో జరిగే సంఘర్షణలన్నీ బలంగా దర్శకుడు పరశురాం చూపించలేకపోయాడు. అది కాకుండా రెండో సగంలో కుటుంబం గురించి కథ కాకుండా ఏదో బలవంతంగా చూపించినట్టుగా ఆ విదేశీ సన్నివేశాలు పెట్టడంతో మొదటి సగంలో జరిగే కథ నుండి ప్రేక్షకుడు వేరే కథకి వెళ్ళిపోతాడు. రెండిటికి పొంతన ఉండదు. మళ్ళీ పతాక సన్నివేశం కూడా అంత బలంగా లేకపోవడంతో ఈ సినిమా ప్రేక్షకులకి ఎంత మేరకు కనెక్ట్ అవుతుంది అనే దాని మీద ఈ సినిమా ఫలితం ఉంటుంది.